లిచినాడు అందరూ వెళ్లి పుత్తలో పాలు పోసి మాకన్నం పెడుతున్నవాడు రైతు ఆ రైతు ఎక్కడుంటాడో అక్కడ నువ్వు ఉంటావు ఆ అన్నదాత రక్షింపబడాలి అన్నదాతతో ప్రధానమైన అనుబంధం కలిగిన పండగ వెళ్లి పుత్తలో పాలు పోసి ఆ చిన్నిని వేసి చలివిడి వేసి నమస్కారం చేసి ఒక మాట చెప్తారు దానికి ఏం పెద్ద పెద్ద మంత్రాలు చెప్పలేదు అందుకే పడగ తొక్కితే పడవాడనుకోకు నడు తుప్పితే నా వాడనుకో తోక తుప్పితే తొలగుతూ వెళ్ళిపో ఇదిగో ఈ మూకలు తీసుకో మాకు మూకలియ్యి అంటారు అది మూడో ఫలితం ఒకవేళ నేను తెలియక పొలం గట్టు మీద పెడుతుంటాను నేనంటే మా మా తాతగారు వ్యవసాయం చేశారు మా తాతగారు పెడుతున్నప్పుడు ఆయన చూసుకోక నీ పడగ తొక్కితే పడవాడనుకోకు ఆయనకి నేను చంపే ఉద్దేశం పొలంలో పెడుతూ చటుక్కున తొక్కాడు వెళ్ళిపో నడు తొక్కితే నా వాడనుకో తోక తొక్కితే తలగుతూ వెళ్ళిపోవు ఆయన జోలికి రాదు నీ నాకు ఒక అనుబంధం ఉన్నది అని చెప్పడానికి పట్టుకెళ్ళి వేస్తే ఆ భాష అది అందుకోలేదని నేను అనుకోవట్లేదు ఎందుకని అంటే ఎన్నో పావుల్ని నా జీవితంలో చేసినటువంటి ఉద్యోగ రీత్యా పెద్ద పెద్ద సత్వాలు తిరుగుతుండగా ఒక మనిషి జోలికి నిష్కారణంగా రాకుండా ఉన్నటువంటి విశేషాలు చూసిన వాణ్ణి కాబట్టి చెప్తున్నారు